ఈరోజు ఈ స్టోరీ వింటే ఒక సినిమాను తలపించే విధంగా ఉంది. మనం ఎక్కువగా సినిమాల్లో చూస్తూ ఉంటాం, చిన్నపిల్లలు చిన్నప్పుడు తప్పిపోవడం, మళ్ళీ పెద్ద అయిన తర్వాత కలుసుకోవడం, తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు అందరూ కలుసుకోవడం, అతని హీరో అవ్వడం, ఇలాంటివన్నీ మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం. కానీ నిజ జీవితంలో జరిగితే ఎలా ఉంటుంది చెప్పండి? చాలా ఆశ్చర్యంగా ఉంటుంది కదా. అయితే మన ఏపీలోని కర్నూలు దగ్గర ఆదోనిలో ఒక అబ్బాయి 4 ఏళ్ల వయసులో ట్రైన్ ఎక్కి మిస్ అయిపోయాడంట. ఆడుకుంటూ ఆడుకుంటూ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి తమిళనాడుకి వెళ్ళే రైలు ఎక్కేసి తమిళనాడు వెళ్ళిపోయాడంట. తల్లిదండ్రులు చాలా చోట్ల వెతికారు, అలాగే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, కానీ ఎక్కడా కూడా దొరకలేదంట. అప్పట్లో ఇంత టెక్నాలజీ లేకపోవడం, ఇంకా ఎవరో కూడా అంతా వెతికినా కూడా ఎక్కడా పిల్లాడు దొరకపోవడం, వీళ్ళకి ఒక్కడే కొడుకు అవడం, పాపం చాలా బాధపడుతూ ఉండేవారంట. ఆ అబ్బాయి తమిళనాడు చెన్నై వెళ్ళిపోతే రైల్వే స్టేషన్లో ఒంటరిగా కనబడితే అక్కడ రైల్వే పోలీసులు వాళ్ళు చూసి బాలుల నివాస గృహంలోకి ఆ అబ్బాయిని జాయిన్ చేశారంట. అక్కడ నుండి ఒక 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ బొంబాయికి వచ్చాడంట. బొంబాయిలో కూడా ఇలా వసతి గృహంలో ఉండి 10th class వరకు చదువుకున్నాడంట. ఆ తర్వాత పాలిటెక్నిక్ చదువుకుని అలాగే ఒక హోటల్లో ఒక వెయిటర్గా పనిచేసి అలా అలా తనంతట తానే పాపం ఒంటరిగా చదువుకుని బతుకుతూ ఉన్నాడంట. ఒక క్రిస్టియన్ అమ్మాయిని చూసి చక్కగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాడంట. ఇంకా తనకి బంధువులు ఎవరో తెలీదు, అమ్మా నాన్న ఎవరో తెలీదు, పలానా ఊరు అని గుర్తుంది కానీ అక్కడికి వెళ్దాము అని అంటే అంత చేతిలో డబ్బులు ఉండాలి, ప్లస్ అక్కడ వాళ్ళు ఉన్నారో లేదో తెలీదు, పైగా 4 ఏళ్ల వయసు అని అంటే కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండకపోవచ్చు. కానీ ఆ అబ్బాయి ఎప్పుడు కూడా రావాలని మనసులో ఉన్నా కూడా రాలేకపోయాడంట. ఇంకా సరే నీ పెళ్లి చేసుకున్న తర్వాత తనకి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారంట. ఎప్పటికైనా సరే నా ఊరు వెళ్ళాలి, మా అమ్మ నాన్నని కలవాలి, నేను పెళ్లి చేసుకున్నానని చెప్పాలి, నేను బతికే ఉన్నానని అమ్మా నాన్నకి చెప్పాలని ఎలా అయితే ఆదోనికి వచ్చాడంట. చిన్నప్పుడు 4 ఏళ్ల వయసు నుండి బొంబాయిలో ఉండడం వల్ల అతనికి మరాఠీ, హిందీ తప్ప మన తెలుగు అనేది రావట్లేదు. అయితే ఆదోనికి వచ్చి అంతా చెక్ చేసినా కూడా ఎవరు నమ్ముతారు చెప్పండి, నేను పలానా వ్యక్తిని అని అంటే ఇతను తెలుగు మాట్లాడట్లేదు, హిందీలో మాట్లాడుతున్నాడు, ఎవరు నమ్ముతారు? నేను పలానా వాళ్ళని అబ్బాయి అంటే నమ్ముతారా? అసలు మిగిలిన బంధువులు ఎక్కడున్నారో తెలీదు. సరే అని చెప్పేసి అతను అబ్బాయి అనుకున్నాడంట, కలెక్టర్ని కలిసి కలెక్టర్ ద్వారాగా నా బంధువులు ఎవరు, అసలు నా వాళ్ళు ఎవరు, ఇక్కడ ఉంటున్నారా లేదా, ఇవన్నీ విషయాలు తెలుసుకుందామని కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చి తన వివరాలన్నీ చెప్పాడంట. నేను చిన్నప్పుడు ఇలా 4 ఏళ్ల వయసులో తప్పిపోయి రైలు ఎక్కి వెళ్ళిపోయాను, బొంబాయిలో సెటిల్ అయ్యాను, మా అమ్మ మా నాన్న పేరు గుర్తుంది కానీ నాకు మిగిలిన వాళ్ళు ఎవరి పేర్లు నాకు గుర్తులేవు, నేను పలానా స్కూల్లో చదివాను, నేను ఇక్కడ ఈ ప్లేస్లో ఆడుకున్నాను, ఇక్కడ ఉండేవాళ్ళం అని చెప్పేసి ఇలాంటి వివరాలన్నీ కలెక్టర్ గారికి చెప్పగానే ఈ సమాచారాన్ని పేపర్లో ప్రచురించారంట. పేపర్లో ప్రచురించగానే వీళ్ళ మేనమామ ఎవరైతే ఉన్నారో, అంటే వీళ్ళ నాన్న చెల్లెలు భర్త, అతను చదివాడంట పేపర్లో ఈ వార్తని. చదవగానే అతను తల్లిదండ్రి పేరు చూసి వీరేశం తల్లి పేరు అంజమ్మ అని ఉంది కదా, అయితే ఇతను ఏదో మన పిల్లాడిలాగానే అనిపిస్తున్నాడు, అసలు ఎందుకైనా మంచిది కనుక్కుందాం అని చెప్పేసి ఇతను కూడా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వివరాలన్నీ కనుక్కునేసరికి వాళ్ళు ఆ అబ్బాయిని వీళ్ళ మేనమామని అందరినీ కలిపి మాట్లాడిచ్చారంట. అయితే మా అమ్మ నాన్న ఎక్కడున్నారు, ఎవరు ఏంటి అని అన్ని వివరాలన్నీ కనుక్కుంటే తల్లిదండ్రి చనిపోయారంట. చాలా కాలమైంది తల్లిదండ్రి చనిపోయారు, నేను మేనత్త భర్తని నేనని చెప్పేసి ఆ మావ ఎవరైతే ఉన్నారో అతను వచ్చి మాట్లాడాడంట. మాట్లాడిన తర్వాత వాళ్ళ పిల్లలు మా కుటుంబం గురించి అంతా చెప్పాడంట. ఎందుకంటే 4 ఏళ్ల వయసులో తప్పిపోవడం వల్ల కొన్ని గుర్తున్నాయి, కొన్ని గుర్తులేవు ఆ అబ్బాయికి. బంధువులు అనేవాళ్ళు కొంచెం గుర్తుపెట్టుకునే విధంగా ఉన్నాయి తప్ప ఇంకా పెద్దగా ఎక్కువ మంది బంధువులు గుర్తుపెట్టుకోలేకపోయాడంట. ఆ మావయ్య ఎవరైతే ఉన్నారో అతను అన్ని వివరాలు చెప్పి ఇతను మా అబ్బాయే, వాళ్ళ రేషన్ కార్డులు, డెత్ సర్టిఫికెట్లు ఇలాంటివన్నీ అతను తీసుకొచ్చి చూపించాడంట. కానీ చూడండి, ఇది విచిత్రంగా ఉంది కదా, మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం ఇలాంటి సంఘటనలు, చిన్నప్పుడు వెళ్ళిపోవడం, మళ్ళీ పెద్ద అయ్యాక హీరోగా రావడం ఇలాంటివి. కానీ నిజ జీవితంలో ఈ అబ్బాయి 4 ఏళ్ల వయసులో వెళ్ళిపోయిన అబ్బాయి మళ్ళీ 32 ఏళ్ల తర్వాత తన సొంత ఊరికి వచ్చి తన తల్లిదండ్రులను కలవాలని వచ్చాడు అని అంటే నిజంగా లేని మనిషి మళ్ళీ తిరిగి వచ్చినట్టే అనిపించింది. నా బంధువుల దగ్గరే ఉంటాను నేను, నాకంటూ ఎవరు లేరు, నేను ఇన్ని రోజులు అనాథగా బతికాను, నా బొంబాయికి వెళ్ళి నా భార్య పిల్లల్ని తీసుకువచ్చి నా పిల్లల్ని కూడా ఇక్కడ తెలుగు స్కూల్లో జాయిన్ చేస్తాను, నా భార్యకి తెలుగు నేర్పిస్తాను, నేను కూడా తెలుగు నేర్చుకుంటాను, నా బంధువులందరి దగ్గర నేనే కలిసి ఉంటాను, ఈ ఊర్లోనే ఉంటాను, లేదు అని అంటే పక్కన కర్నూలులో ఉంది కదా అక్కడ ఉండి ఉద్యోగం చేసుకుంటూ నా సొంత ఊర్లో నాకు బతకాలని ఉంది, నేను ఇక్కడే ఉంటానని చెప్పేసి ఆ అబ్బాయి కలెక్టర్ గారికి, పోలీసులకి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకున్నారు, కాళ్ళకు నమస్కారం చేశాడు. ఎందుకంటే మళ్ళీ నా సొంత వాళ్ళని నాకు దగ్గరికి చేర్చారు, నేను అసలు జీవితంలో నా వాళ్ళని నేను కలుస్తానని ఆ నమ్మకం అయితే నాకు కలగలేదు, కానీ ఒక చిన్న ప్రయత్నం చేయాలన్న ఆశతోటి నేను మళ్ళీ ఈ ఊరికొచ్చి నేను మిమ్మల్ని కలిశానని చెప్పేసి కలెక్టర్ గారికి వాళ్ళకి నమస్కారం చేసుకున్నాడంట అతను. ఇప్పుడు చూడండి, మనం సొంత వాళ్ళు ఉంటున్నాం కానీ ఒకరొకరు ఎదురుగుండగా ఉన్నా కూడా మాట్లాడుకోలేని పరిస్థితి. కానీ ఆ అబ్బాయికి చూసారా బంధాల విలువ ఎలా గుర్తుపెట్టుకున్నాడో. నా వాళ్ళు, నా రక్త సంబంధం, నేను పుట్టిన ఊరు అని అభిమానంతో ఎత్తుకుంటూ వచ్చి తన సొంత ఊర్లో ఉండాలి అనుకోవడం, బంధువుల మధ్యన కలిసి ఉండి బంధువులందరితోనూ మాట్లాడుతూ ఉండాలని అనుకోవడం అంటే నిజంగా ఎంత గొప్ప విషయం చెప్పండి. నిజంగానండి, ఏదైనా మన దగ్గర ఉన్నంతసేపు దాని విలువ మనకు తెలీదు, ఏదైనా దూరమైనప్పుడే దాని విలువ తెలుస్తుంది. ఇప్పుడు ఆ అబ్బాయి తల్లిదండ్రుల కోసం ఎంతో ఏడుస్తున్నాడంట. నేను ఒక 15 సంవత్సరాల కిందట వచ్చి ఉండుంటే మా అమ్మ మా నాన్నని కలిసేవాడిని, నా భార్య పిల్లల్ని మా అమ్మకి పరిచయం చేసేవాడిని అని ఈ రోజున పాపం మా అబ్బాయి బాధపడుతున్నాడంట. చూసారా అండి, మనుషులు ఉన్నంతసేపు వాళ్ళ విలువని గుర్తించుకోలేకపోతాం. ఎప్పుడైతే వాళ్ళు దూరం అవుతారో వాళ్ళ కోసం మనం ఆరాటపడుతూ ఉంటాం. చిన్నప్పుడు 4 ఏళ్ల వయసులో దూరమైన బంధాలు, బంధుత్వాలు మళ్ళీ 32 ఏళ్ల తర్వాత మళ్ళీ కలుసుకోవాలని అనిపించింది అని అంటే నిజంగా ఎంత గొప్ప విషయం చెప్పండి. మనం ఇప్పుడు ఉన్న వాళ్ళం మాత్రం మనుషుల విలువ తెలుసుకోకుండా ఒకరినొకరు ద్వేషించుకోవడం, సొంత వాళ్ళనే ఒకళ్ళొకరు తిట్టుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాం. ఎందుకు చెప్పండి? ఈ రోజుల్లో ఎవరు తిండి వాళ్ళు తింటున్నారు, ఎవరు బతుకు వాళ్ళు బతుకుతున్నారు. మన వాళ్ళు కదా, మన రక్త సంబంధం కదా, మనం మంచితనంగా ఉందాం, కష్టమైన సుఖమైన మన వాళ్ళతోనే ఉండాలన్న ఆలోచన ఈ రోజుల్లో ఉన్న మనుషులకి ఎంతమందికి ఉంది చెప్పండి. కొంతమంది ఏమో తల్లిదండ్రులు లేక, తోడబుట్టిన వాళ్ళు లేక, అయ్యో నాకు ఎవరూ లేరు, నేను అనాథలా బతుకుతున్నానని వాళ్ళు బాధపడుతున్నారు. కొంతమంది ఏమో నలుగురేసి ఐదుగురేసి తోడబుట్టిన వాళ్ళు ఉన్నా కూడా, కన్న తల్లిదండ్రులు ఉన్నా కూడా వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళతో తగాదాలు పెట్టుకుని బంధాలను దూరం చేసుకుని బతికే వాళ్ళు కొంతమంది ఉన్నారు. చూసారా, లేని వాళ్ళేమో లేక బాధపడుతుంటే ఉన్న వాళ్ళేమో ఉండి బాధపడుతున్నారు. కానీ ఎప్పుడైనా సరే మనవాళ్ళు అని అనేవాళ్ళ విలువ అది కొన్నాళ్ళ తర్వాత కోల్పోయిన తర్వాతే తెలుస్తుంది. బతుకున్నంతసేపు మాట్లాడుకోరు ఎవరో కూడా, ఒకరినొకరు మొహాలు మార్చుకుని నువ్వెంతంటే నువ్వెంత అని తిట్టుకుని ఎవరో పరాయి వాళ్ళలాగా ఉంటారు. చనిపోయిన తర్వాత మాత్రం వచ్చి లబోదిబోమని వేడ్చి వాళ్ళ మీద ఏవో ప్రేమలు ఉన్నాయని చెప్పేసి అప్పుడు ఓవరాక్షన్ చేసి నటించేస్తూ ఉంటారు. కానీ బతుకున్నంతసేపు పట్టించుకొని వాళ్ళు పోయిన తర్వాత ఇంక ఎంత బాధపడి ప్రయోజనం ఏముంది చెప్పండి. కొంతమంది కుటుంబాల్లో ఈ రకంగా ఉన్నాయి. కానీ నిజంగా 32 ఏళ్ల తర్వాత తన సొంత ఊరికి వచ్చి తన వాళ్ళని కలుసుకున్నాడనంటే ఆ అబ్బాయి ఆనందానికి నిజంగా అవధులు లేవనే చెప్పాలి. ప్రతి ఒక్కరికి కూడా కాళ్ళకి నమస్కారం చేస్తున్నారు. నా సొంత వాళ్ళ దగ్గరికి నన్ను చేర్చారు, నిజంగా మీ రుణం నేను తీర్చుకోలేనని చెప్పేసి కలెక్టర్ గారు కాళ్ళు పట్టుకున్నాడంట ఆ అబ్బాయి. అంటే సొంత వాళ్ళంటే ఎంత అభిమానమో చూడండి. కన్న తల్లిదండ్రులు లేకపోయినా కూడా తన బంధువుల దగ్గరే ఉండాలని కోరుకుంటున్నాడు. మేనత్త ఉంది, మేనత్త పిల్లలు ఉంటారు, అలాగే ఇంకా ఒకరొకరు బంధువులు అలాగే ఏర్పడతారు ఇప్పుడు అతనికి. ఎందుకంటే ఇప్పుడే వచ్చాడు కాబట్టి అందరూ తెలుసుకుంటారు, తెలుసుకుని ఇంకా ఇతను కూడా తన కుటుంబంలో కలుపుకుంటారు. ఏదైనా కష్టం వచ్చినా, మంచి అయినా చెడ్డైనా, ఫంక్షన్లు అయినా ఏదైనా కూడా పలానా వాళ్ళ కొడుకు కదా, మన పిల్లాడు కదా అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు కూడా ఆ పిల్లాడిని, ఆ కుటుంబాన్ని దగ్గరికి తీసుకుంటారు. చూసారా అండి, బంధాల కోసం కొంతమంది ఏ రకంగా ఆరాటపడుతున్నారో. ఉన్నవాళ్ళేమో ఎప్పుడు తెంచుకుందామా, ఎప్పుడు గొడవలు పెట్టుకుందామా అని కొంతమంది ఈ రకంగా ఉన్నారు. ఎవరైనా సరే మనుషుల విలువ తెలుసుకోండి. మన వాళ్ళు, మన సొంత వాళ్ళు అని అన్న వాళ్ళ కోసం కొంచెం అభిమానాన్ని చూపించండి. భగవంతుడు ఇచ్చింది ఈ ఒక్క జన్మే. మనకి ఈ జన్మలో మన తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, ఎవరైనా సరే ఈ బంధాలు అనేవి ఈ జన్మలో మాత్రమే మనకు ఉంటాయి. మళ్ళీ వచ్చే జన్మ అంటూ ఉందో లేదో కూడా మనకు తెలీదు. మరి ఈ భగవంతుడు ఇచ్చిన ఈ జన్మలో ఈ కొట్లాట్లు, ఈ ద్వేషాలు, ఈ కోపాలు ఇవన్నీ ఎందుకు చెప్పండి? ఎవరి కష్టం వాళ్లే చేసుకుని ఎవరి తిండి వాళ్లే తింటున్నాం కదా, అయినా కూడా ఈ కోపాలు తాపాలు ఎందుకు చెప్పండి? ఈ అబ్బాయి వాళ్ళ అత్తని వాళ్ళని బంధువుల్ని కలిసి కన్నీళ్ళు పెట్టుకుని ఏడుస్తుంటే నిజంగా కొంచెం బాధ అనిపించింది. అలా అయినా సరే భగవంతుడు చివరికి ఆ అబ్బాయిని ఎక్కడికి చేర్చాలో అక్కడికే చేర్చాడు. మనం మంచి చేసినా చెడు చేసినా ఏది చేసినా కూడా ఈ జీవితంలోనే. మళ్ళీ నెక్స్ట్ ఏంటో, ఈ ఎక్కడ ఉంటామో, ఏమి జరుగుతాయో కూడా మనకు అర్థం కాదు.